స్నేహానికన్న మిన్న లోకాన లేదురా, స్నేహానికన్న మిన్న లోకాన లేదురా. కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా. నీ గుండెలో పూచేటిది నీ శ్వాసగా నిలిచేటిది ఈ స్నేహమొకటేనురా. స్నేహానికన్న మిన్న లోకాన లేదురా. తులతూగే సంపదలున్నా స్నేహానికి సరిరావన్నా, పలుకాడే బంధువులున్నా నేస్తానికి సరికారన్నా, మాయా మర్మం తెలియని చెలిమే ఎన్నడు తరగని పెన్నిధిరా. ఆ స్నేహమే నీ ఆస్తిరా, నీ గౌరవం నిలిపేనురా, సందేహమే లేదురా. స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా. కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా.
త్యాగానికి అర్థం స్నేహం, లోభానికి లొంగదు నేస్తం. ప్రాణానికి ప్రాణం స్నేహం, రక్తానికి రక్తం నేస్తం. నీది నాదను భేదం లేనిది నిర్మలమైనది స్నేహమురా. ధృవతారలా స్థిరమైనది ఈ జగతిలో విలువైనది ఈ స్నేహం ఒకటేనురా. స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా. కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా. నీ గుండెలో పూచేటిది నీ శ్వాసగా నిలిచేటిది ఈ స్నేహం ఒకటేనురా. స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా. స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా. కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా. నీ గుండెలో పూచేటిది నీ శ్వాసగా నిలిచేటిది ఈ స్నేహం ఒకటేనురా. స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా.
తులతూగే సంపదలున్నా స్నేహానికి సరిరావన్నా, పలుకాడే బంధువులున్నా నేస్తానికి సరికారన్నా, మాయా మర్మం తెలియని చెలిమే ఎన్నడు తరగని పెన్నిధిరా. ఆ స్నేహమే నీ ఆస్తిరా, నీ గౌరవం నిలిపేనురా, సందేహమే లేదురా. స్నేహానికన్న మిన్న లోకాన లేదురా, కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా. త్యాగానికి అర్థం స్నేహం, లోభానికి లొంగదు నేస్తం. ప్రాణానికి ప్రాణం స్నేహం, రక్తానికి రక్తం నేస్తం. నీది నాదను భేదం లేనిది నిర్మలమైనది స్నేహమురా. ధృవతారలా స్థిరమైనది ఈ జగతిలో విలువైనది ఈ స్నేహమొకటేనురా.
హాయ్, హలో, నమస్తే. Welcome to C C T V ప్రకాశానికి స్వాగతం. నా పేరు ఖాజా. ప్రస్తుతం మనం సింగరాయకొండలో ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఉన్నాము. ఇక్కడ మన పూర్వపు విద్యార్థుల సమ్మేళనం జరుగుతుంది. అది ఏ సమ్మేళనం అని మనం ఇక్కడికి వచ్చినప్పుడు tenth class ninety two ninety three batch అంటే ఒక స్కూల్కి సంబంధించింది కాదు, దాదాపు మన సింగరాయకొండలో ఆ టైంలో ఎన్ని స్కూల్స్ లో ఎంతమంది చదివారు అనేటువంటిది ఆ టెన్త్ క్లాస్ చదివినటువంటి బ్యాచ్ లో ఉన్నటువంటి స్టూడెంట్స్ మొత్తం ఈ రోజు ఇక్కడ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మీట్ అయ్యారు. మరి ఈ రోజు వాళ్ళకి సంబంధించి ఇక్కడ అసలు ఈ బ్యాచ్, ఈ గ్రూప్ క్రియేట్ చేసినటువంటి సుమంత్ మా ఇక్కడ విద్యార్థి. అయితే ఆ అబ్బాయి తోటి విద్యార్థులందరినీ కలిసి గతంలో వీళ్ళు ఒక గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ కూడా చేశారు. ఆ అబ్బాయి రీసెంట్ గా చనిపోవడం జరిగింది. మరి అబ్బాయికి సంతాప సభ ఏర్పాటు చేస్తూ తర్వాత ఫ్రెండ్షిప్ డే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. దాంట్లో భాగంగా మనతో కొంతమంది స్టూడెంట్స్ అంటే మహిళలు ఉన్నారు, గతంలో చదివినటువంటి విద్యార్థులు. వీళ్ళు ఏమేం ప్రోగ్రామ్ జరిగినాయి అనేది వాళ్ళ మాటలు అడిగి తెలుసుకుందాం. మా నీ పేరు?
నా పేరు షేక్ ఉజ్మా బాను.
దగ్గరికి రా.
నా పేరు షేక్ ఉజ్మా బాను. ఈరోజు ప్రాముఖ్యత ఫ్రెండ్షిప్ డే. నైన్త్ క్లా టెన్త్ క్లాస్లో nineteen ninety two ninety three సంవత్సరంలో పదవ తరగతి కలిసి చదువుకున్న విద్యార్థులందరము ఈరోజు చాలా గ్రాండ్గా సంతోషంగా ఫ్రెండ్షిప్ డే సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది.
మీరు ఏ స్కూల్లో చదివారు?
నేను గర్ల్స్ హై స్కూల్లో చదివాను. వీళ్ళందరూ నా గర్ల్స్ హై స్కూల్లో నాతో పాటు కలిసి చదువుకున్నటువంటి చిన్నప్పటి నా స్నేహితులు.
మరి మీ చిన్న స్నేహితుల్ని కలుసుకున్నందుకు మీకు ఎలా అనిపిస్తుందమ్మా?
చాలా చాలా ఆనందంగా ఉంది. ఆ స్వీట్ మెమరీస్ ఎంత డబ్బు పెట్టినా కూడా కొనలేము, సాటి లేనిది, వెలకట్టలేనిది, అనంతమైనది, ఎంతో విలువైనది, ఉన్నతమైనది, ఆర ఆదర్శకరమైనది. ఇంత మంచి ప్రోగ్రామ్ని కండక్ట్ చేసిన ఫ్రెండ్షిప్ డే, దీని
ఈరోజు ఏం ప్రోగ్రామ్ చేశారు? అంటే ఏం ప్రోగ్రామ్స్ ఏమేం జరిగినాయి ఈరోజు?
ఫ్రెండ్షిప్ డేలో ప్రోగ్రాము అని అంటే మన స్నేహితులందరి యొక్క గొప్ప వాళ్ళ అనుభూతులు, వాళ్ళ యొక్క అనుభవాలు, మంచి ఆత్మీయత భావన, అంటే ఫ్రెండ్షిప్ యొక్క వాల్యూ. ఫ్రెండ్షిప్ అంటే ఎఫ్ఆర్ఐ ఈఎన్డి ఎస్హెచ్ఐపి అని కాదు. ఎఫ్ అంటే ఫిక్సెడ్, are అంటే రియాలిటీ, I అంటే ఐడెంటిఫికేషన్, ఎన్ అంటే న్యాచురల్, డి అంటే డీరెస్ట్, షిప్ అంటే ఎస్ అంటే సక్సెస్ఫుల్, హెచ్ అంటే హానెస్టీ హెల్ప్ఫుల్, I అంటే ఇంట్రెస్ట్, పి అంటే పర్సనల్. అంటే పర్సనల్గా ఇంట్రెస్ట్ చూపించి ఎంతో సంతోషంగా హానెస్టీగా హెల్ప్ఫుల్ చేస్తూ ఆ హెల్ప్ అనేది సక్సెస్ఫుల్ అయ్యే విధంగా ఈ స్నేహితాన్ని ఫిక్సెడ్గా జీవితాంతం రియాలిటీగా వాస్తవంగా నిలుపుకునేదే ఈ.
నమస్తే అండి, నా పేరు రిజ్వానా. నేను ఇక్కడ నైంటీ టూ నైంటీ త్రీ బ్యాచ్లో పూర్వ విద్యార్థినిని. నాతో పాటు నా ఫ్రెండ్స్ అందరు ఉన్నారు. ఈ మండలంలో మేము తొంభై రెండు తొంభై మూడు సంవత్సరాల్లో చదువుకున్న మేమందరం కలిసి గర్ల్స్ హై స్కూల్ ఉన్నత పాఠశాల అన్ని పాఠశాలలు కలిసి ఇక్కడ చేసుకుంటున్నాము. ఇక్కడ ప్రోగ్రామ్ చేసుకుంటున్నాము. గతంలో చేసుకున్నాము ఆ ప్రోగ్రాము. ఇప్పుడు కొత్తగా I mean ఫ్రెండ్షిప్ డే అనేది ఇక్కడ జ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మాతో ఈ క్రియేటివిటీని ఈ మొత్తాన్ని గ్రూప్ చేసిన ఆ సుమంత్ అనే మా తోటి విద్యార్థి ఈ మధ్య కాలంలోనే తను కనుమూశారు. దానికి అనుగుణంగా ముందు తనకి శ్రద్ధాంజలి తెలుపుకుంటూ ఆ దాంతో పాటుగా ఇక్కడున్న సభ్యులందరినీ కలుసుకొని ప్రోగ్రామ్స్ అరేంజ్ చేసుకోవడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన పరిమాణం. అంతేకాకుండా మీరు కూడా ఇంకెవరైనా ఇలాంటి బ్యాచెస్ ఉంటే మీరు కూడా కలిసి మంచి చక్కగా ఈ ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకోవాలని అని నేను మనసారా కోరుకుంటున్నాను.
Thank you,
Thank you to Khaja.
thank you అమ్మా. ఇప్పుడు ఈ మీరు చెప్పేటువంటి ఈ మాటలు, ఈ వాయిస్ మన స్టూడెంట్, మన మనతో చదువుకున్నటువంటి మన స్నేహితులు ఎక్కడెక్కడో ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయం చేరాలి. అలాగే మన ఈ టెన్త్ క్లాస్ బ్యాచ్ అనేటువంటిది ninety two ninety three batch మున్ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
దాంట్లో భాగంగానే ఈరోజు ఫ్రెండ్షిప్ డేలోనే మా సభ్యులందరూ కలిసి ఒక కార్య ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని మేము ఎంచుకోవడం జరిగింది. అదే ఫౌండేషన్ కార్యక్రమము. దాన్ని మేమందరము ఒక ట్రస్ట్ ఓపెన్ చేయాలని ఒక చిన్న మాట చెప్పుకున్నాము, అంటే ఆలోచనలో ఉన్నాము. ఎందుకంటే మా మా మేమందరం బాగా చదువుకొని మంచి ఉద్యోగాల్లో ఉన్నాము, ఫైనాన్షియల్ గా తర్వాత వచ్చేసి వ్యాపారాలు చేసుకునేవారు వ్యాపారాల్లో ఉన్నారు. అటువంటి వాళ్ళందరినీ మా ఫ్రెండ్స్ అందరినీ కనుక్కొని ఒక ట్రస్ట్ ఓపెన్ చేసుకొని మా లీడ్ మా ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో ఎవరైనా ఎవరికైనా హెల్ప్ కావాలంటే ఖచ్చితంగా వాళ్ళందరికీ హెల్ప్ చేయాలని, ఈ ట్రస్ట్ ద్వారా హెల్ప్ చేయాలని మేమందరము అనుకుంటున్నాము. ఇంకా దాన్ని మేము ఇంకా ఆచరణలో పెట్టలేదు, అవన్నీ చూసుకొని ఆచరించుకోవాలని ఈ రోజు ఎజెండాగా పెట్టుకున్నాం ఆ పాయింట్ ని. Thank you.
Okay అమ్మా, thank you. మంచి ఆలోచన. ప్రోగ్రాము గతంలో గతంలో గెట్ టుగెదర్ ప్రోగ్రామ్కి వచ్చారా?
వచ్చానండి.
ఎట్లా ఎట్లా జరిగింది ప్రోగ్రాము?
చాలా బాగా జరిగింది, చాలా సంతోషాన్ని కూడా ఇచ్చింది, తెలియని ఆత్మీయతను పెంచింది. చిన్నప్పుడు ఉండే విధానం వేరు, పెద్దోళ్ళు అయ్యాక కలుసుకునేది వేరు. ఒక ఆత్మీయులు కలిసాము, ఒక కుటుంబం ఉంది అన్న ఒక ఫీల్ వచ్చింది.
మరి ఈరోజు అకస్మాత్తుగా, అంటే మేమెవరూ కూడా అనుకోలేదు, సడన్ గా ఈ ఫ్రెండ్షిప్ డేని సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. మరి దీంట్లో భాగంగా మనం ఒక మన సొంత వ్యక్తిని కూడా కోల్పోయాము. మరి మీకు ఎలా ఫీల్ అవుతున్నారు ఆ వ్యక్తి ఇట్లా మన అబ్బాయి మన సుమంత్?
సుమంత్ సుమంత్ విషయంలో అయితే చాలా బాధగా ఉంది. ఎందుకంటే మేము ఈ రోజు ఇలా నుంచొని అందరం ఇంత హ్యాపీగా మాట్లాడుకుంటున్నాము అంటే, ఇంత సంతోషంగా ఎంజాయ్ చేస్తున్నాం, సెలబ్రేషన్ చేస్తున్నాం అంటే తనే తనే ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేశాడు. ఇంట్లో తండ్రిని కోల్పోతే ఎలా ఉంటుందో ఆయన కోల్పోతే అలా ఉంది. ఈ ఎంజాయ్మెంట్ అంతటి కారణం ఆయనే. అది మాకు చాలా బాధాకరం.
ఓకే అమ్మా, మీరు నెక్స్ట్ ఈ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ ఎంతవరకు మీరు, అంటే మన ఈ టెన్త్ క్లాస్ ఈ బ్యాచ్ దాదాపు చాలా సేవా కార్యక్రమాలు చేయాలని ఎజెండాగా పెట్టుకుంటున్నారు. మరి మీకు ఎలా అనిపిస్తుంది? మంచిది, మీరు ఎలా దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఇప్పుడున్నంత ఏజ్, ఆనందం, సంతోషం రాబోయే రోజుల్లో ఉండకపోవచ్చు. ఫ్యామిలీలు, మన ఫ్యామిలీలు, మన బ్రదర్, మన చెల్లెలు లేదా అక్క, తమ్ముడు, మన పిల్లలు ఎవరైనా కొంచెం కోల్పోతుంటే మనం భారంగా దాన్ని భరిస్తాం. అలాగే ఇది కూడా మనోళ్ళు, మన వాళ్ళు ఎవరు రోడ్డును పడకూడదు. ఒక స్నేహితులంగా కలవడమే కాదు, చేయూత అంతే. మా కుటుంబం అనుకున్నాం కాబట్టి మా కుటుంబంలో వాళ్ళని బలపరచుకోవటానికి చాలా ఇష్టపడతాం.
ఓకే అమ్మా, thank.
Thank you, బాగా మాట్లాడారు, బాగా చెప్పారు, thank you.
Thank you so much.
అమ్మా, నీ పేరు?
నా పేరు రమాదేవి.
సింగరాయకొండలో ఎక్కడ చదువుకున్నారు మీరు?
నేను సిక్స్త్ అంటే ఫిఫ్త్ ఒకటి నుంచి ఐదో తరగతి దాకా అక్కడ ఈదుబడి మా ఇల్లు దగ్గర బొంగబాయి దగ్గర ఉంది. బొంగబాయి దగ్గర చదువుకున్నాం మేమందరం. కుమారు, బాలాజీ, మహబూబ్ బాషా, కాదర భాష, ఇంకా కొంతమంది ఉన్నారు. ఒక అందరం ఐదో క్లాస్లో చదివాము, ఐదు దాకా చదివాము. ఆరు నుంచి తొమ్మిది వరకు గర్ల్స్ హై స్కూలు, ట్యూషన్ ఒకటే అందరం.
మరి వీళ్ళందరూ మీ ఫ్రెండ్స్ కదా, మీరు చదువుకునే టైంలో ఇంత ఫ్రీగా ఇంత హ్యాపీగా ఉన్నారా మీరు?
అప్పుడా అప్పుడు బాగా ఫ్రీగానే, అంటే ఒకటి నుంచి ఐదు దాకా బాగా ఒంగుళ్ళు దుక్కుళ్ళు అవన్నీ ఆడాము. పూర్వకాలం బాగా ఆడాము. ఆ ఇప్పుడు పెద్ద అయిపోయాం కదా కొంచెం.
ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు పెద్ద అయినప్పుడు?
ఇప్పుడు అప్పుడు టెన్త్ శారద అయిపోయింది, నెక్స్ట్ మ్యారేజ్ చేసుకున్నాము, అయిపోయింది, ఎటోళ్ళం అయిపోయాము.
మీ చెప్పండి,
కనపడ్డారు, కనపడ్డప్పుడు హాయ్ బాయ్ అని మాట్లాడుకుంటాం. కానీ ఈ ninety two ninety three batch start function చేశారు కదా, అప్పటి నుంచి మనలో ఒకటి వీళ్ళంతా మనోళ్ళు, మన ఫ్రెండ్స్ ఎఫెక్షను బాగా ఏర్పడింది, బాగా తెలిసిపోయింది అందరూ మనోళ్ళు అని. ఇప్పుడు ఎక్కడ కనపడ్డా సరే పలకరించుకోవడం చేయడం అది బాగానే ఉంది.
మీకు
సుమంత్ అనేది చాలా బాధాకరం. అది అంతకుముందంటే సరే మన సుమంత్ అంటే అది వేరు. ఇప్పుడు ninety two ninety three batch start చేసిన తర్వాత సుమంత్, అయ్యో సుమంత్ మనతో పాటు ఇలా అయ్యిందని చాలా బాధ.
ఇప్పుడు ఈ ఈ గ్రూప్ ని క్రియేట్ చేశారు కదా, ఇది ఒక ప్లాట్ఫామ్ ని, ఇది మంచిది అనుకుంటున్నారా మీ అందరికి, మనందరికి కూడా?
ఎక్సలెంట్, బాగుంది. మనోళ్ళంతా మంచోళ్ళు.
ఓకే
మనం బ్యాచ్ అంతా పిల్లలు, మగ పిల్లలు కానీ ఆడపిల్లలు కానీ అందరూ బాగా మంచి బ్యాచ్.
ఓకే అమ్మా, thank you, బాగా చెప్పారు. Ninety two ninety three batch కొంతమంది లేడీస్ వరకే ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ కి రాగలిగారు, మిగతా వాళ్ళు వాళ్ళ పనుల వల్ల కొంతమంది రాలేకపోయారు. అయితే వాళ్ళు చెప్పేదాన్ని బట్టి చూస్తే ఈ ప్లాట్ఫామ్ అనేటువంటిది ఎప్పుడెప్పుడు క్రియ అసలు వేరే వాళ్ళు వేరే బ్యాచ్లు చూస్తా చేస్తా ఉంటే చూసే వాళ్ళే కానీ మన టెన్త్ క్లాస్ వాళ్ళు ఎవరు కూడా మనకి ఇది ప్లాట్ఫామ్ క్రియేట్ చేయలేకపోయారు అనేటువంటి ఫీలింగ్ గతంలో వాళ్ళకు ఉండేది. కానీ ఇప్పుడు ఇది మన సుమంత్, అలాగే మన కుమార్ గాని, మన సంబంధించిన మహాభాష గాని, మన ఇస్మాయిల్ గాని, మురళి గాని, ఇలాంటి వాళ్ళందరూ ఇది వల్ల కృషి వల్ల ఈరోజు ఈ ప్లాట్ఫామ్ నిలబడింది. కల్మషం లేనటువంటి కుటుంబ సభ్యులు అంటే మన ఫ్రెండ్సే. బంధుత్వాల్లో కల్మషం ఉంటది కానీ బంధువులే, కానీ మనల్ని ఎంతవరకు అంటే అంతవరకు చూస్తారు. కానీ మనసులో ఎటువంటి కల్మషం లేకుండా మనకి ఏదైనా ఇబ్బంది జరిగితే నిలబడి మనతో ఉండేటువంటి వాళ్ళు మన ఫ్రెండ్స్. కాబట్టి అందరూ కూడా ఈ గ్రూప్ ని యాక్సెప్ట్ చేస్తున్నారు. కాబట్టి మీకు అందరికి కూడా ఈ ప్రోగ్రామ్కి వచ్చి ఇంత ఘనంగా సెలబ్రేషన్ చేసినందుకు CCTV ద్వారా మీకు అందరికి కూడా, మహిళలకి అందరికి కూడా, మా తోటి ఫ్రెండ్స్ కి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నానమ్మా. Thank you. అందరు కూడా ఇట్లాగే ముందుండండి.